ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నిన్న హిందీలోని చావా మూవీ చూశానన్నా, వేరే లెవెల్. అది సినిమా కాదు, అది నిజ జీవితంలోపు జరుగుతున్న సంఘటనలోపు మనం ఎదురుగా చూస్తే యుద్ధం ఎలా ఉంటుందో అలా ఉంటదన్నమాట. అది చూస్తే, ఆ మూవీ చూస్తే మన సైడ్ ఎందుకు ఆ మూవీ రాలేదా అనేసి నేనైతే చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ఉన్న పిల్లలకి అలాంటి మూవీస్ కదా చూడాలి. అది కాకుండా వేరే వేరే మూవీస్ వస్తే, అలాంటి మూవీస్ వస్తే ఎంత, రాకపోతే ఎంత, అలాంటి చూస్తే ఎంత, చూడకపోతే ఎంత. దేశం కోసం పోరాడే యోధుడి కోసం ప్రతి ఒక్క పిల్లలతో సైతం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. దయచేసి ప్రతి ఒక్కరు హిందీలో నా మూవీ చూడండి. ఒకవేళ మీకు హిందీ రాకపోయినా మనం ఎన్నో పుస్తకాల కోసం, ఛత్రపతి శివాజీ కోసం వింటాం కదా, ఆటోమేటిక్గా అది మన అందరికి అర్థమైపోతాయి అనమాట. ఎందుకంటే అది సినిమా చూసినట్లు లేదు, అది నిజ జీవితంలో వచ్చిన యుద్ధాలు ఎలాగుంటాయో అలాగ చూసినట్టు ఉంటుంది. ఆటోమేటిక్గా మనలోని మనకే తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. ప్రతి ఒక్కరు దేశం కోసం పోరాడే అలాంటి యోధుల కోసం మనం తెలుసుకోవాలి. కానీ ఇది చూస్తే మూవీస్ లాగా అయితే అస్సలు ఉండదన్నమాట. నిజ జీవితంలో జరుగుతున్న యుద్ధం, మహాభారత యుద్ధం ఎలా ఉంటుందో అలా కనిపిస్తాయి అనమాట. నిజంగానా ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా ఈ మూవీ చూడాలనేసి ఈ వీడియో చేసి పెడుతున్నాను. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఛత్రపతి శివాజీ లాంటి మహానుభావుడి కోసం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలనేసి ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఉంటాను మరి. జై హింద్.